Jack లేదు, AK AK.
చెప్పండి మేడం, ఎట్లుంది సినిమా?
It was good, it was good.
Ajith గారి యాక్టింగ్ ఎలా ఉందండి?
Sorry?
Ajith గారి acting.
Ajith sir acting was good actually. He came back, so I think it will be a positive thing for him. So it's good. Almost songs కొంచెం బెటర్గా, బట్ ఓకే, సాంగ్స్ ఆల్సో కొంచెం ఓల్డ్ సాంగ్స్ తీసి పెట్టి ఉంటారు.
songs కానీ ఫైట్స్ కానీ ఎలా ఉన్నాయండి?
So all over is good. 4.5 we can give.
Old age young age లో లుక్ ఎట్లా అంటే అజిత్ గారు?
Ajith is always Ajith, <laughs> so always is a man.
ఇదే కమెడియన్స్ ఉన్నారు.
ఏ సినిమా
Good Bad Ugly.
Good Bad Ugly.
మస్తు మూవీ ఉందన్న, మస్త్ సీ మూవీ. అజిత్ చాలా కష్టంగా నడిచిండు, మస్త్ మూవీ ఇది.
అజిత్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? అజిత్ గారి యాక్టింగ్
మస్తుగా ఉంది నిజంగా, స్పీచ్లెస్. ఈ ఏజ్లో చాలా బాగా యాక్టింగ్ చేశారు అంతే. మస్తీ మూవీ.
సినిమా మొత్తం చూడొచ్చు.
చూడొచ్చు. కామెడీ ఉంది, యాక్షన్ అన్నీ ఉంది, ఎమోషనల్
కామెడీ ఎలా ఉందన్న? యోగి బాబు గారి కామెడీ కానీ?
కామెడీ కూడా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
సునీల్ ఎలా? సునీల్.
సునీల్ చాలా బాగా యాక్టింగ్ చేసిండు, అందరు బాగా చాలా యాక్టింగ్ చేసిండు అంతే. Thank you.